హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోతే, ఆంధ్రప్రదేశ్కి తుఫాన్ రూపంలో మరో ముప్పు పొంచి ఉంది. ఇప్పటికే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా అతలాకుతమైన ఏపీలో మరోసారి ఇప్పుడు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ అల్పపీడనం రానున్న 48 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కలుదుతూ వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇది నైరుతి బంగాళాఖాతంలో తుఫానుగా బలపడుతుందని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. దీని ప్రభావం ఎక్కువగా కోస్తా జిల్లాలపైన అయితే ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం ఇప్పటికే నైరుతి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అయితే కొనసాగుతుంది. దీంతో ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో వాతావరణంలో చాలా మార్పులు వస్తున్నాయి. కొన్ని చోట్ల వర్షాలు అయితే పడుతున్నాయి. ఇది కాక ఇప్పుడు మరో తుఫాన్ అయితే కనుక ముంచుకొస్తుంది. దీని ప్రభావంతో ప్రకాశం జిల్లా, పొట్టి శ్రీరాములు జిల్లాతో పాటు పొట్టి శ్రీరాములు జిల్లా నెల్లూరుతో పాటుగా తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. ఇక అలాగే కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. అలాగే రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో శుక్రవారం, శనివారం, ఆదివారాల్లో కూడా మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అయితే పేర్కొంది. కాగా రాష్ట్రంలో ఇప్పటికే చలి తీవ్రత పెరిగింది. ఇప్పటికే ఏజెన్సీ ప్రాంత ప్రజలు గజగజలాడిపోతున్నారు. మంగళవారం నాడు రాత్రి అల్లూరి సీతారామరాజు జిల్లా జీమాడుగుల్లో అత్యల్పంగా 4.6 డిగ్రీలు ఉష్ణోగ్రత నమోదైంది. ఈ సీజన్ ప్రారంభమైన తర్వాత ఇదే అత్యల్ప ఉష్ణోగ్రతనైతే చెప్తున్నారు. ఇక ఇదే సమయంలో ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మరో కీలక ప్రకటన అయితే చేశారు. రాష్ట్రంలో తుఫాను హెచ్చరికల నేపథ్యంలో ధాన్యం కొనుగోళ్లు వేగవంతం చేయాలని వాళ్ళ అధికారుల్ని మంత్రి నాదెండ్ల ఆదేశించారు. ఇప్పటికే రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు కోసం 3000 కేంద్రాలు ఏర్పాటు చేశామని, వీటి ద్వారా 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు లక్ష్యంగా పెట్టుకున్నట్లయితే కనుక ఆయన వెల్లడించారు. సో రైతులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఈ తుఫాను ప్రభావం మీ మీద పడకుండా ముందుకు ఎక్కువగా నష్టపోయేది రైతులే కాబట్టి ధాన్యం కొనుగోలు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే చేసుకోండి. ధాన్యంలో 17% మించి తేమ ఉండకూడదని కేంద్ర నిబంధన పెట్టడంతో ఆ నిబంధన మేరకే కొనుగోళ్లు చేస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. సో రానున్న 3 రోజుల పాటు ఏపీలోని పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.